Hello friends, welcome back my channel. Friends, Centre for Development of Advanced Computing, దీన్ని C-DAC అంటారు. సో ఇందులో కొత్తగా పోస్టులు అయితే వచ్చాయి. సో మనం ఇక్కడ వెబ్సైట్ చూస్తున్నాం. వెబ్సైట్లో కెరీర్ ఆప్షన్లోకి వెళ్తే మీరు ఇక్కడ కెరీర్లో కరెంట్ ఓపెనింగ్ ఓపెన్ చేయండి. కరెంట్ ఓపెనింగ్లో walk in interviews career opportunity in technical and non technical areas. ఇక్కడ మనకి 5/6/2025న దీని నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో దీని డీటెయిల్స్ ఏంటో పూర్తిగా చూద్దాం. ఫ్రెండ్స్, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు దీనిపైన క్లిక్ చేయగానే మనకి PDF open అవుతుంది. సో ఇది advertisement number, Centre for Development of Advanced Computing, C-DAC అంటారు. సో ఇక్కడ వాక్ ఇన్ ఇంటర్వ్యూస్, ఇది డైరెక్ట్ ఇంటర్వ్యూ, మనం డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళిపోవడమే. Career opportunity in technical and non technical areas అని ఇచ్చారు. సో ఇక National Super Computing Mission director has been activated as agency for monitoring and managing execution of all project under the National Super Computing Mission. So ఇక దీని గురించి అయితే ఉంటుంది, C-DAC గురించి. So suitable qualified experience recruitment application are invited only online. So ఇది ఓన్లీ ఆన్లైన్ అంటే అప్లికేషన్ అయితే మళ్ళీ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సో ఇక్కడ professionals of Indian nationality to be filled on contract and consolidated basis, అంటే ఇది కాంట్రాక్ట్ బేస్, కన్సల్టేటెడ్ అంటే మినిమం సాలరీ అనేది ఉంటుంది, దానికి కన్సల్టేటెడ్గా ఇస్తారు. ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి ఇక్కడ ఒక పోస్ట్ అయితే ఉంది. దీన్ని మిషన్ కోఆర్డినేట్ అంటారు. 2 years engagement అయితే ఉంటుంది. దీనికి 63 సంవత్సరాలు మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. శాలరీ వచ్చేసి 2,80,000 ఉంటుంది. సో విత్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. సో 2,80,000 అయితే ఉంటుంది. ఇక డిజైర్డ్ స్పెషలైజేషన్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే first class BE, B.Tech, MCA or equivalent ఉండాలి. So first class PG in relevant discipline or equivalent, PG in engineering, technical or equivalent ఉండాలి. అంటే ఇక్కడ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు, ఇది ఏజ్ కాదు, ఎక్స్పీరియన్స్. ఇక్కడ ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి. అంటే ఇది ఆల్రెడీ రిటైర్డ్ అయిన పర్సన్స్కి, ఆల్రెడీ వర్కింగ్ కండిషన్లో ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ వర్కింగ్లో ఉన్న వాళ్ళకి ఇవి చాలా యూజ్ఫుల్ అవుతుంది.
ఇక డిజైర్ స్కిల్ వచ్చేసి leadership, portfolio management, financial planning, collaborating with stakeholders, operational risk ఇవన్నీ ఇచ్చారు. సో ఇది డిజైర్డ్ స్కిల్ సెట్స్ ఇవి. ఇక అలా చూస్తే మనకి ప్రోగ్రామ్ డైరెక్టర్ రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సో టెన్యూర్ వచ్చేసి 2 ఇయర్స్. దీనికి కూడా, ఇది కూడా ఫస్ట్ క్లాస్ b.e b.tech ఉండాలి. ఈ ఎక్స్పీరియన్స్ వచ్చేసి 16 ఇయర్స్ ఇచ్చారు, 14 ఇయర్స్, 13 ఇయర్స్ ఇచ్చారు పిహెచ్డి ఉంటే. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 56 ఇయర్స్. శాలరీ వచ్చేసి 2,50,000 ఉంది. సో ఇది కూడా సేమ్ డిజైర్ స్కిల్ సెట్స్ అనేది కామన్గా ఉంటుంది. ఇక ప్రాజెక్ట్ డైరెక్టర్ రెండు పోస్టులు ఉన్నాయి. ఇది కూడా 2 ఇయర్స్ ఎంగేజ్మెంట్ ఉంటుంది. సేమ్ ఇది b.e b.tech MCA మీద అయితే ఉంది. ఇది 11 years, 9 years, 8 years అడుగుతున్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి 56 ఇయర్స్. ఇక 2,25,000 అయితే దీనికి శాలరీ ఉంది. అంటే డిజైర్ స్కిల్స్ సెట్స్ ఏమున్నాయంటే good understanding of system design concepts and experience in large project in application domains in HPC AI. So అంటే అడ్వాన్స్ టెక్నాలజీ అన్ని తెలిసి ఉండాలి. ఇక దీని గురించి అయితే పూర్తిగా ఇది మీరు చదువుకోవచ్చు. అలాగే డిప్యూటీ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఒక పోస్ట్ అయితే ఉంది. ఇది కూడా ఎంగేజ్మెంట్ వచ్చేసి 2 ఇయర్స్ ఉంటుంది. ఫస్ట్ క్లాస్ b.e b.tech ఉండాలి. 7 ఇయర్స్ అయితే దీనికి age limit 7 years, 5 years, 4 years అనేది యాజ్ పర్ క్వాలిఫికేషన్ ప్రకారం ఎక్స్పీరియన్స్ ఇచ్చారు. ఇక maximum age of entry 50 years. 1,50,000 అయితే దీనికి శాలరీ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి assistant general manager finance side ఒక పోస్ట్ అయితే ఉంది. 2 ఇయర్స్ దీనికి ఎంగేజ్మెంట్ ఉంటుంది. CA with 14 years of experience, లేదంటే 2 years full time MBA, ICWA, CMA చేసి ఉండాలి. 17 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. 56 ఇయర్స్ ఏజ్ లిమిట్, 2,25,000 శాలరీ అయితే ఉంటుంది. ఇక సీనియర్ మేనేజర్ అడ్మిన్ సైడ్ ఒక పోస్ట్ అయితే ఉంది. 2 ఇయర్స్ ఎంగేజ్మెంట్ ఉంది. ఎంబీఏ ఫుల్ టైం చేసి ఉండాలి. 12 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి 50 సంవత్సరాలు, 1,50,000 అయితే సాలరీ అయితే ఉంటుంది. సో ఇది కంప్లీట్ పోస్టులు ఇవి. ఇక నాలెడ్జ్ ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. Other allowances if any shall be as per CDAC norms. ఇంకా అదర్ అంటే ఈ సాలరీస్ కాకుండా అదర్ అలవెన్సెస్ ఏమన్నా ఉంటే C-DAC నార్మ్స్ ప్రకారం ఏవైతే ఉంటే అవన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే remuneration for retired government employees shall be as per Government of India guidelines. ఈ రెమ్యునరేషన్ కూడా ఇచ్చేది కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏదైతే వర్తిస్తా అవే మేము ఇక్కడ ఇస్తాము అని చెప్తున్నారు. ఇక అటెండెన్స్, ఇక procedure for attending the interview. Candidate should register their candidature by filling Google form. First Google form ద్వారా మనం ఫిల్ చేసుకోవాలి. అప్పుడు మీకు కాల్ లెటర్ అనేది మీకు పిలుస్తారు. ఇక్కడ మీకు ఇచ్చారు గూగుల్ ఫామ్ అనేది. సో అది రిజిస్ట్రేషన్ కూడా నేను చూపిస్తాను. ఇక ఇక్కడ వచ్చేసి మనకి డేట్ వచ్చేసి 6/6/2025ని స్టార్ట్ అయింది. 14/6/2025 వరకు మనకి టైం అయితే ఇచ్చారు.
అంటే అప్లై చేసుకోవడానికి డైరెక్ట్ ఇంటర్వ్యూ తర్వాత ఇంటర్వ్యూ మీకు కాల్ లెటర్ వస్తుంది. Register candidates will only be allowed to attend the interview. అది ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో మీరు దాని ప్రకారం వాళ్ళు మిమ్మల్ని పిలుస్తారు. సో ఇంటర్వ్యూకి వెళ్ళాలి. ఆ ఇంటర్వ్యూ ఎక్కడ ఉంటుంది, వెన్యూ ఎక్కడ ఉంటుంది అనేది కూడా వాళ్ళు ఆల్ డీటెయిల్స్ ఇస్తారు. ఇక్కడ ఇచ్చారు. అప్లికేషన్ పంపించేది కూడా ఇక్కడ వీళ్ళకి పంపించాలి పీడిఎఫ్ ఫార్మేట్లో. So click here to download application ఇక్కడ కూడా ఇచ్చారు. సో మనం అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏమేమి ఫిల్ చేయాలనేది కూడా మనకి ఇచ్చారు, చెక్ చేసుకోవచ్చు మీరు. ఇక వెన్యూ ఎక్కడ ఉంటుందంటే వెన్యూ, టైము, ఇంటర్వ్యూ అన్నీ ఇక్కడ డీటెయిల్గా ఇచ్చేసారు మనకి. సో దీన్ని చెక్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ వచ్చేసి కార్పొరేట్ ఆఫీస్ అన్నారు. Interview venue, reporting time 8:30 నుంచి 10:30. పోస్టర్స్ వచ్చేసి టెంటేటివ్ డేట్, మిషన్ కోఆర్డినేటర్ అంటే ఏ పోస్ట్కి ఏ డేట్లో ఉంటుందని ఇచ్చారు, 19/6/2025. ప్రోగ్రామ్ డైరెక్టర్ కూడా same, project director same, deputy project కూడా సేమ్. అసిస్టెంట్ జనరల్ మేనేజర్కి 20 తారీఖున ఇచ్చారు, సీనియర్ మేనేజర్కి 20 తారీఖున ఇచ్చారు. సో ఇది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక ఇంపార్టెంట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇచ్చారు. ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి, తర్వాత general terms and conditions follow అవ్వాలి, ఇవన్నీ కూడా ఇచ్చారు. మీరు చెక్ చేసుకోవచ్చు దీన్ని. No TA DA shall be paid attending interview if called for. ఒకవేళ ఇంటర్వ్యూ పిలిస్తే నో టీఏడిఏ ఏమి ఎవరు. సో అలాగే ఫీజు కూడా లేదు, మీకు డైరెక్ట్ ఇంటర్వ్యూ అది. సో ఇక్కడ మీరు డౌన్లోడ్ అప్లికేషన్ మీద క్లిక్ చేశారనుకోండి, మీరు అప్లికేషన్ ఫామ్ వస్తుంది. అలాగే గూగుల్ లింకు అంటే అప్లికేషన్ ఫాము ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది అప్లికేషన్ ఫామ్ ఇది. సో అప్లికేషన్ ఫార్మేట్ ఇచ్చారు. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీ డీటెయిల్స్ అన్నీ కూడా, అంటే అక్కడ మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఏమేమి కావాలని అన్నీ అడుగుతారు. Application should contain the following information mandatory. So ఇవి ఇందులో ఏవైతే ఉన్నావో అవి కంపల్సరీ ఉండాలి మీ దగ్గర అని అంటున్నారు. మరి ఎలా అప్లై చేసుకోవాలంటే గూగుల్ లింక్ ఇచ్చారు ఇక్కడ. సో గూగుల్ లింక్ ద్వారా మీరు ఇక్కడ registration form for attending walk in interview for the following post for CDAC mission director NSM Pune. ఇది పూణే ఇచ్చారు, మెయిన్లీ అక్కడే ఉంటుంది. సో మీరు ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే డైరెక్ట్ ఇక్కడ మీకు name, email ID, mobile number, date of birth, gender, category, present address, currently residing state, తర్వాత select the post you are applying for, qualification, specialization, experience, name of current employer, brief about profile and so ఇవన్నీ ఇచ్చేసి సబ్మిట్ చేసేస్తారు. ఇక దీన్ని బట్టి మీకు ఏంటంటే వాళ్ళు కాల్ లెటర్ అనేది పిలవడం జరుగుతుంది. డైరెక్ట్ మీరు ఆ డేట్లో ఏ డేట్ అయితే ఇచ్చారో మనకి యాజ్ పర్ అడ్వర్టైజ్మెంట్ ప్రకారం ఆ డేట్లో మీరు డైరెక్ట్ ఇంటర్వ్యూకి అటెండ్ అయిపోతారు. సో దీనికైతే డైరెక్ట్ ఇంటర్వ్యూ ఇది, జస్ట్ మీరు అప్లై చేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక ఫీజు అయితే ఏమీ లేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇది బాగా చూడండి. మీరు ఈ అడ్వర్టైజ్మెంట్ ఏంటంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే అప్లై చేసుకోవాలి. ఏజ్ లిమిట్ కూడా చాలా ఇచ్చారు. అంటే ఆల్రెడీ డిపార్ట్మెంట్స్లో, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో అక్కడ రిటైర్డ్ అయ్యి లేదంటే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఉంటారు కదా, వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.